నేను చెప్తున్నా, సామాజిక వర్గం నిజంగా నర్ష Naresh వర్షన్ టూ జీరో చూశారని అక్కడి నుంచి టూ జీరో స్టార్ట్ అయిందండి. Nari Nari Naduma Murari Naresh version three zero కాకపోతే నేను సినిమాలు మానేసుకుంటాను, ఇవన్నీ చెప్పను. ఖచ్చితంగా ఇంకెక్కువ సినిమాలు చేస్తామండి. ఛాలెంజ్లు మీడియాతో జనాలతో పెట్టుకోను. కాబట్టి అందరూ నవ్వుతున్నారు చూడండి. ఖచ్చితంగా వర్షన్ త్రీ జీరో అని మీడియా వచ్చి నాకు చెప్తారండి. డెఫినెట్గా తర్వాత ప్రజలు చెప్తారు. One of my my best roles కాదండి, the best role అనుకుంటున్నాను నేను ఇంతవరకు చేసిన దాంట్లో. నేను సామాజిక వర్గం నాకు చెప్పాను ప్రీ రిలీజ్లోనే ఇది గన్ షాట్ హిట్ అని. మళ్ళీ కే ర్యాంప్కి చెప్పాను, దాని మీద కొంత కాంట్రాక్టరీ కూడా వచ్చింది, హిట్ అయింది. మళ్ళీ మూడోసారి చెప్తున్నానండి, సంక్రాంతికి Nari Nari Naduma Murari gun shot hit అండి. ఎంత పెద్ద హిట్టో ప్రజలకి, మీడియాకి, దేవుళ్ళకి, మీ రివ్యూస్కి అన్నిటికీ వదిలిపెడదాం. ఒక్క ఈ ఒక్క సినిమా అండి, సంక్రాంతి సినిమా ఎందుకంటున్నానంటే మీరు థియేటర్లోకి వచ్చిన దగ్గర నుంచి సంక్రాంతి is fun festival అండి. లాస్ట్ మీరు బయటికి లేచి రోలింగ్ టైటిల్స్ వరకు కూడా నవ్వపోతే నన్ను అడగండి, నేను ఎక్కడ ఉంటానో అందరికీ తెలుసు. కాబట్టి మీరు కాబట్టి మీరు నన్ను వచ్చి అడగొచ్చు. కాబట్టి ఖచ్చితంగా నాకు గన్ షాట్ నమ్మకం అండి, ఈ సినిమా సంక్రాంతికి ఒక ఫన్ సినిమా ఎంజాయ్ చేస్తారని.